సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు ఎలాంటి వర్షపాతం ఉండే అవకాశాలు అయితే ఉంటున్నాయి, అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయా, అలానే ప్రస్తుతానికి గోదావరి నదిలో కొనసాగుతున్న వరద, అలానే కృష్ణా నదిలో కొనసాగుతున్న వరద గురించి కూడా ఈ వీడియోలో మనము వివరంగా మాట్లాడుకుంటాం. ఏ ఏ ప్రాంతాల్లో ఎంతవరకు వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి వివరంగా మనం చర్చించుకుంటామండి. ఈ వీడియోని అందరూ చివరి దాకా చూడండి. అలానే మీ మిత్రులకు కానీ మీ బంధువులకు కానీ తప్పకుండా షేర్ అనేది చేయండి. ఒకసారి మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో అయితే మనకు ఉత్తర భాగంలో అంటే బంగాళాఖాతాన్ని ఆనుకొని అలానే ఏంటంటే మనకు ఛత్తీస్గఢ్, దాంతోపాటుగా ఉత్తర ఒడిశా, జార్ఖండ్ ప్రాంతాల మీదుగా అల్పపీడనం అనేది కొనసాగుతుంది. అంటే ఈ మొత్తం భాగంలో ఒక అల్పపీడనం అనేది కొనసాగుతుంది. ఈ అల్పపీడనం ఏం చేస్తుందంటే మనకు మహారాష్ట్ర ప్రాంతం నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా దక్షిణ ఒడిశా మీదుగా మనకేమంటే తేలికపాటి వర్షాలను ఇలా మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లోకి, అలానే ఏమంటే కాస్తంత మనకు దక్షిణ ఒడిశా ప్రాంతంలోకి ఇలా తీసుకొస్తుంది. సో దానివల్లనే మనకేమవుతుందంటే అర్ధరాత్రి సమయం నుంచి ఉదయమంతా మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు, అలానే అది మధ్యాహ్న సమయం వరకు కొనసాగే వర్షాలు అనేవి మనం ఇప్పుడు చూస్తున్నాము. సో ఈ వర్షాలు రేపు కొనసాగే అవకాశాలు ఉన్నాయా, అలానే రానున్న రోజుల్లో మరికొన్ని అల్పపీడనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా అన్న దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటామండి. ఇక తీసుకుంటే ప్రస్తుతానికి అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఇక్కడ మనకు ఉత్తర ఒడిశా ప్రాంతంలో ఉంది. నేను ఇందాక చెప్పిన విధంగానే మనకు ఉత్తర ఒడిశా ప్రాంతం మీదుగా ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఉంది. ఆ అల్పపీడన ప్రాంతం ప్రస్తుతానికి కొనసాగుతోంది కాబట్టి పూర్తి స్థాయిలో ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో వచ్చేసి మనకు యాక్టివ్ మాన్సూన్ కండిషన్స్ అంటే ఏంటంటే ఋతుపవనాలు చాలా జోరుగా చాలా వేగంగా మనకు తెలుగు రాష్ట్రాల మీదుగా బాగా మనకు విస్తరిస్తుంది. సో దీని వలన మనకి ఏ విధంగా వర్షాలు ఉంటాయి, ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, ఈ రోజు ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి మొదట మనం చూద్దామండి. ఇక్కడ మనం తీసుకుంటే ఈ రోజు అంటే ఇప్పుడు మనకు టైం వచ్చేసి కరెక్ట్గా ఎయిట్ థర్టీ కావస్తుంది. తెల్లవారుజామున ఎయిట్ థర్టీ నుంచి రేపు తెల్లవారుజామున ఎయిట్ థర్టీ మధ్యలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి తీసుకుంటే ఇక్కడ మనకు క్లియర్ కట్గా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం జిల్లాల్లో అప్పర్ హ్యాండ్ అంటే ఏంటంటే కొంచెం మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి. విశాఖపట్నం, అనకాపల్లి, దాంతోపాటుగా ఏమంటే మనకు తూర్పుగోదావరి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అలానే ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మనకు పెద్దపల్లి జిల్లా, మంచిర్యాల, దాంతోపాటుగా వచ్చేసి నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, జనగామ ఇలాంటి ప్రాంతాల్లో వచ్చేసి ఏమంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి. కాస్తంత దిగువకు వస్తే hyderabad తో పాటుగా hyderabad చుట్టుపక్కల ప్రాంతాలు సంగారెడ్డి, మెదక్, దాంతోపాటుగా హనుమకొండ, warangal, warangal రూరల్ కావచ్చు, లేకపోతే వచ్చేసి మనకు కా ఇక్కడ మనకు కాజీపేటలో కావచ్చు, దాంతోపాటుగా మహబూబాబాద్ జిల్లా, అలానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు ఉంటుంది. సాయంకాల సమయంలో ఒకటి లేదా రెండు చోట్లలో మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయండి. రాయలసీమ విషయం తీసుకుంటే ఓన్లీ నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్లలో మాత్రమే ఈరోజు సాయంకాలం వర్షాలు చూస్తాం, కొన్ని చోట్లలో మాత్రమే. అలానే మిగిలిన ప్రాంతాలు రాయలసీమలో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే మనము వర్షాలు చూడగలుగుతాం, అది కూడా సాయంకాలం సమయంలో మాత్రమే. guntur, కృష్ణా, ఉభయ గోదావరి, మనకేమంటే vijayawada, దాంతోపాటుగా వచ్చేసి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మాత్రం తీసుకుంటే ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే మనం ఓవరాల్గా కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. అంటే దక్షిణ మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు అనేవి బాగా లిమిటెడ్గా ఉంది. ఉత్తర అలానే ఏమంటే కాస్తంత మనకు ఉత్తర telangana, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది. ఇది చాలా క్లియర్ కట్గా మనకు అప్డేట్ అనేది క్లియర్గా మనం చూస్తున్నాం. ఈ రోజు నుంచి రేపు తెల్లవారు వరకు ఎలాంటి వర్షాలు ఉంటుందన్న దాని గురించి అందరికీ క్లారిటీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనాలు, రానున్న రోజుల్లో నాకు తెలిసి రెండు అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు ఉంటున్నాయి. ఎందుకంటే గతంలో మనకు ఇప్పుడు తీసుకున్నట్లయితే ఫస్ట్ వారం అంటే జూలై మొదటి వారంలో ఒక అల్పపీడనం ఏర్పడింది, రెండో వారంలో అల్పపీడనం ఏర్పడి అది అంటే అంటే వచ్చేసి ఏమంటే తీవ్రమైన అల్పపీడనంగా అయ్యి దాని తర్వాత వచ్చేసి మనకు బలహీనమైన వాయుగుండంగా మారింది. అంటే వాయుగుండం అంటే ఏంటంటే కాస్తంత గాలులు అనేవి బాగా పుంజుకుంది. సో ఆ వాయుగుండంగా మారి ఇప్పుడు అల్పపీడనంగా బలహీన పడిపోయి మనకు మధ్య భారతదేశంలో అయితే ప్రస్తుతానికి కేంద్రీకృతమై ఉంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే మధ్య భారతదేశంలో కేంద్రీకృతమైంది కాబట్టి వచ్చే అల్పపీడనం అంటే రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనం అంటే జూలై చివరి వారంలో వచ్చే అల్పపీడనం అంటే జూలై ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చే అల్పపీడనం వచ్చేసి మనకు పశ్చిమ బెంగాల్ తీరం వైపుగా వస్తుంది, అంటే ఈ ప్రాంతం వైపుగా వస్తుంది. అది ఎలా ఏమవుతుందంటే ఆల్రెడీ ఉంటున్న అల్పపీడనంతో పాటు మెర్జ్ అవుతుంది. అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ నిల్చుకున్నానంటే నాకు ఎదురుగానే వస్తుంది ఒక అల్పపీడనం. అలానే ఆల్రెడీ ఇక్కడ మనకు మధ్యప్రదేశ్ మీదుగా ఒక అల్పపీడనం అనేది మనకు జూలై ఇరవై ఆరు టైంకి ఉంటుంది. అలానే వచ్చేసి ఇక్కడ మనకు ఈ మాన్సూన్ ట్రఫ్ ఇలానే ఉంటుంది కాబట్టి మనకు జనరల్గా పశ్చిమ బెంగాల్ తీరం నుంచి మరో అల్పపీడనం వచ్చి ఈ అల్పపీడనంతో మెర్జ్ అవుతుంది. సో దాని వలన వర్షాలు అనేవి పూర్తి స్థాయిలో మధ్య భారతదేశంలో అంటే మధ్య భారతదేశానికి మాత్రం పరిమితం అవుతుంది. మన ఆంధ్రప్రదేశ్ కానీ మన telangana రాష్ట్రం కానీ ఈ రెండు రాష్ట్రాలు తీసుకుంటే, మన తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే రెండు రాష్ట్రాల్లోని ఉత్తర భాగాలు అంటే ఉత్తరాంధ్ర జిల్లాలు ఈ పక్కన, ఈ పక్కనేమో ఉత్తర telangana జిల్లాల్లో మాత్రమే వర్షాలు పరిమితం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అది ఎంత మోతాదులో వర్షాలు పడుతుందన్న దాని గురించి వచ్చే వీడియోలో చెప్తాను. కానీ ఈ వీడియోలో మాత్రం వచ్చేసి ఉత్తర telangana జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మరోవైపున మనకు కోస్తా భాగాల్లో కూడా అంటే ఏంటంటే మనకు ముంబై తీర ప్రాంతం కావచ్చు, మహాబలేశ్వర్ కృష్ణానది ప్రవాహిత ప్రాంతం కావచ్చు, అంటే క్యాచ్మెంట్ ఏరియాస్లో కావచ్చు, గోదావరి నది క్యాచ్మెంట్ ఏరియాస్లో కావచ్చు, వర్షాలు మరో రెండు రోజుల దాకా కొనసాగే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. కర్ణాటక రాష్ట్రంలో అయితే వర్షాలు కాస్తంత తీవ్రమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. దాని వలన ఇంతకాలంగా మనకు కృష్ణానదిలో మాత్రమే మనకు నీళ్లు వస్తుంది, కానీ తుంగభద్రలో రావట్లేదు. ఇప్పుడు తుంగభద్ర కూడా నిండి తుంగభద్ర నుంచి కూడా నీళ్లు వస్తుంది కాబట్టి కృష్ణానది కాస్తంత ఉప్పొంగే అవకాశాలు కనిపిస్తుంది. మరి భారీ వరద కాకపోయినా మనకైతే వరద ఉండే అవకాశాలు అయితే కృష్ణానదిలో కూడా మనకు ప్రస్తుతానికి కనిపిస్తుంది. నిన్ననే ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్లు అనేది దిగువకు విడుదల చేశారు అధికారులు. సో ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్లు దిగువకు వెళ్తుంది కాబట్టి శ్రీశైలంకి ఆల్రెడీ ఇన్ఫ్లో అనేది చాలా భారీ ఎత్తున వస్తుంది కాబట్టి మనకే మనకేమవుతుందంటే పూర్తి స్థాయిలో కృష్ణా నది ప్రవహించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మరోవైపున గోదావరి నది ఒకసారి తీసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్కి వెళ్తాము. ఇక్కడ తీసుకుంటే కృష్ణా నదిలో వచ్చేసి వరద అనేది రానున్న మూడు రోజుల్లో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే త్రీ డేస్లో వచ్చేసి మనకేమంటే ఇంక్రీజ్ ఇన్ the inflow, అంటే ఇప్పటి ఇప్పుడు ఉన్నదానికంటే మనకు ఒక రెండు రెట్లు ఎక్కువ ఉండే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది the inflow అనేది. సో ఆ ఇన్ఫ్లో రెండు రెట్లు అవుతుంది కాబట్టి, డబుల్ అవుతుంది కాబట్టి మనకు కృష్ణా నదిలో వరద ఉధృతి కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ గోదావరి నది ఒక్కసారి తీసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి గోదావరి నదిలో భద్రాచలంలో ఈ రోజు తెల్లవారుజామున ఒక్కసారి రీడింగ్ అంటే రీడింగ్ని పరిశీలిస్తే ఫిఫ్టీ వన్ పాయింట్ ఎయిట్ అడుగులు మనకు నీళ్ళు అనేది గోదావరి నదిలో భద్రాచలంలో ఫ్లో అవుతుంది. దాని వలన ఏమవుతుందంటే దిగువన ఉన్న పోలవరం కావచ్చు, దిగువన ఉన్న ధవళేశ్వరం కావచ్చు, దిగువన ఉన్న కోనసీమలో కావచ్చు, వరద ఉధృతి అనేది అంతకంతకు పెరుగుతుంది. కానీ మోడల్స్ ప్రకారం అంటే ఫ్లడ్ ఫోర్కాస్టింగ్ ఇచ్చే మోడల్, ఆ మోడల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈరోజు సాయంకాలం కంతా వరద అనేది స్టాగ్నెంట్ అయ్యే అవకాశాలు, అంటే అటు పెరగకుండా అటు తగ్గకుండా ఒక ఇంటర్మీడియట్ పొజిషన్కి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటున్నాయి. రానున్న ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే స్లో అండ్ స్టడీగా మెల్లమెల్లగా మనకు వరద అనేది గోదావరిలో తగ్గుతూ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకు కారణం అంటే ఆల్రెడీ క్యాచ్మెంట్ ఏరియాస్లో వచ్చేసి వర్షాలు అనేవి తగ్గుముఖం పడిపోయినాయి. అంటే క్యాచ్మెంట్ ఏరియా అంటే మనకు నాగపూర్ కావచ్చు, లేకపోతే ఈ పక్కన మనకు నిజామాబాద్ కావచ్చు, లేకపోతే నాసిక్ ప్రాంతంలో కావచ్చు, అన్ని ప్రాంతాల్లో వర్షాలు తగ్గుముఖం పడ్డాయి. ఇప్పుడు డ్యాములన్నింటినీ ఖాళీ చేస్తున్నారు అధికారులు వచ్చేసి. telangana లో ఉన్న కాళేశ్వరంలో కాళేశ్వరం రిజర్వాయర్ కావచ్చు, అలానే ఏంటంటే telangana పక్కనే ఉన్న మనకేమంటే ఆ కర్ణాటక ప్రాంతంలోని కొన్ని రిజర్వాయర్లు కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే మహారాష్ట్రలో ఉన్న డ్యాములు కావచ్చు, ఈ అన్ని డ్యాముల నుంచి అన్ని రిజర్వాయర్ల నుంచి నీళ్లను ఖాళీ చేసి బంగాళాఖాతంలో నెడుతున్నారు. సో ఆ నెట్టే ప్రక్రియలో అంటే కిందకి నెడుతున్నారు కాబట్టి మనకు వరద అనేది అంతకంతకు పెరుగుతుంది. సో ఇప్పుడు ఈ వర్షాలు తగ్గిపోయినాయి కాబట్టి డ్యాములు కూడా ఎంత మాత్రమని మనకు ఎంతకాలమని మనకు ఆ నీటిని విడుదల చేస్తూ ఉండదు కాబట్టి ఈరోజు సాయంకాలం నుంచి ఫోర్కాస్ట్ ప్రకారం తగ్గుముఖం పడే అవకాశాలు గోదావరిలో కనిపిస్తుంది. కానీ కృష్ణాలో మాత్రం పెరిగే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. తుంగభద్రలో కూడా ఇన్ఫ్లో అనేది చాలా హెవీగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కర్నూలు కర్నూలు నగరంలోని లోతట్టు ప్రాంతాలు కానీ, కర్నూలు, నంద్యాల జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలోని లోతట్టు ప్రాంత ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. లంక గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇదే అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video అండి.